చదువుకునే రోజుల నుండి కూడా మహిళల స్వేచ్ఛ గురించి, హక్కుల గురించి, రాజకీయాలకు రావాల్సిన అవసరం గురించి, ఆర్థికంగా అంటే ఫినాన్షియల్గా సెటిల్ కావాల్సిన అవసరం గురించి, అంటే ఫినాన్షియల్ ఫినాన్షియల్ ఫ్రీడమ్ గురించి ఇలా చెప్పుకుంటూ పోతే మహిళల సంబంధిత విషయాల్లో ఎన్ని స్పీచ్లు ఇచ్చి ఉంటాము చదువుకునే రోజుల్లో కూడా. అండ్ మహానుభావుడు అంబేద్కర్ గారిని చాలా ఇష్టపడడంలో ఒక ప్రధానమైన గౌరవం కూడా మహిళల ఆత్మగౌరవాన్ని పెంచే విధంగా ఆయన ఎగ్జిక్యూట్ చేసినటువంటి, అంటే ఆయన తీసుకొచ్చినటువంటి కొన్ని ఆలోచనల ఇంప్లిమెంటేషన్. అయితే సీరియస్లీ ఈ మధ్య జరుగుతున్న కొన్ని సంఘటనలు, కొందరు మాట్లాడుతున్న మాటలు చూస్తే అసలు రాజకీయాల్లోనైనా లేకపోతే మీడియాలోనైనా లేకపోతే మరో చోటైనా మహిళలు అనే పదం వినిపిస్తేనే భయం వేస్తుంది. సీరియస్లీ సీరియస్లీ మహిళలు అనే పదం వినిపిస్తేనే భయం వేస్తుంది. ఒకవేళ మహిళల గురించి ఎవరైనా మనం మాట్లాడితే ఒక మహిళ గురించి ఏంటి ఎలా మాట్లాడతామని చెప్పి ఇమ్మీడియట్గా అంటాం. మరి అదే మరి ఒక ఆయుధాలు అవుతున్నాయేమో కొందరికి, నాకు అర్థం కావట్లేదు. కానీ అదే మహిళలు మాత్రం స్వేచ్ఛగా యథేచ్ఛగా ఎవరి మీదైనా నోటికొచ్చినట్లు మాట్లాడేస్తున్నారు, ఎవరి మీదైనా కేసులు అంటున్నారు, అబండాలు వేసేస్తున్నారు, వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు, బ్లేమ్ చేసేస్తున్నారు. ఎప్పుడో ఐదేళ్ల కింద, పదేళ్ల కింద, రెండేళ్ల కింద, నాలుగేళ్ల కింద జరిగినవన్నీ తీసుకొని వచ్చేసి వీళ్ళకి ఎప్పుడు కోపం వస్తే, ఎప్పుడు సరిపోకపోతే, ఎప్పుడు అవసరమైతే రకరకాలుగా అప్పుడు ప్రయోగించేస్తూ ఉన్నారు. సీరియస్లీ మాస్టరు, నిన్న తెలంగాణ మంత్రి కొండా సురేఖ గారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు చూసిన తర్వాత నిజంగా నేను చాలా స్టన్ అయ్యాను. ఎలా మాట్లాడగలుగుతారు అని. కొండా సురేఖ గారు ఎంత దారుణంగా మాట్లాడారు, ఎంత దారుణంగా మాట్లాడారు. నాగ చైతన్యకు విడాకులు కావడానికి, నాగ చైతన్య సమంతకు విడాకులు కావడానికి కేటీఆర్ కారణమని. దాని ఈమె ఈమె చెబుతున్న మీనింగ్ ఏంటో అందరికీ అర్థమవుతుందిగా. ఏంటి మీనింగ్ అని? ఎంతోమంది హీరోయిన్లట ముందే సినిమా ఫీల్డ్ వదిలేసి పారిపోయి పెళ్లిళ్ళు చేసుకోవడానికి కారణం ఏనేనని, డ్రగ్స్ తీసుకొని రేవు పార్టీలు తీసుకొని ఆ రేవు పార్టీలు జరుపుకొని వాళ్లకు డ్రగ్స్ అలవాటు చేసి వాళ్ళ మీద ఈయన పైత్యం అంతా ప్రదర్శించారు అని వాళ్ళని వాడు అసలు ఏంటిలే. ఇంక ఇటువంటివన్నీ మాట్లాడుకుంటూ పోతే ఇటువంటి కామెంట్సే రాజకీయాల్లో ఉన్న ఒక మహిళ మీద చేస్తే, ఎక్కడైనా ఎవరైనా సోషల్ మీడియాలో చిన్న చితగా ఉన్న వాళ్ళు, కనీసం వాని ఊరి పేరు ఏంటో తెలియని వాళ్ళు, వాని పేరు పెట్టుకున్న వాళ్ళు, ఎక్కడుంటాడో తెలియని వాడు, ఒక్కోడు ఇరవై ముప్పై దొంగ ఐడీలు పెట్టుకున్నాడు, కనిపించకుండా వాడు ఏదైనా నాలుగు మాటలు మాట్లాడుతున్నాడు బూతులని అంటే చితకార్త ఎదవలు, వాళ్ళ బతుకులంతే అని చెప్పి వదిలేయచ్చు. సాక్షాత్తు మంత్రిగా ఉండి నాగ చైతన్య సమంతకు విడాకులు కావడానికి కేటీఆరే కారణం అని అంటే ఇక్కడ సమంతను కూడా టార్గెట్ చేసినట్లే కదా. ఒక మహిళ ఎన్నుకొని ఇంకో మహిళను కూడా చాలా దారుణంగా అవమానపరిచినట్లే కదా, తన మీద ఒక పెద్ద మార్క్ వేసినట్లే కదా. ఎలా మాట్లాడగలుగుతారండి అలా? అలా ఎలా మాట్లాడగలుగుతారు అలా? కేటీఆర్ని రాజకీయంగా టార్గెట్ చేయాలి, రాజకీయంగా కార్నర్ చేయాలంటే రాజకీయంగానే కేటీఆర్ని టార్గెట్ చేయాలి. లేదు బీఆర్ఎస్ వాళ్ళు ఏమైనా కనుక వాళ్ళ సోషల్ మీడియా కార్యకర్తలు బరి తెగించే మహిళల గురించి ఏమైనా మాట్లాడుతున్నారు అని అంటే వీళ్ళ చేతిలో వ్యవస్థలు ఉన్నాయి, సిస్టమ్ సిస్టమ్ ఉంది, చర్యలు తీసుకోవాలి. అలా కాకుండా మా సినిమా ఇండస్ట్రీలో ఉన్న మహిళల మీద పడ్డ ఏ ఏంటివండి ఇవన్నీ? కొన్ని సినిమా ఇండస్ట్రీలో ఉన్న మహిళలన్నా కూడా అంత చులకన భావం ఎందుకు ఎవరికైనా? ఈవెన్ ప్రకాష్ రాజు గారు కూడా ట్వీట్ చేశారు, ఏంటిది వీళ్ళ నాయకులు సినిమా ఇండస్ట్రీలో ఉన్న మహిళలంటే ఇంత చుకల చులకన భావన అని. నేను అనేది ఏంటి అంటే మహిళలు పురుషులు ఎవరి మీదైనా ఇంత యథేచ్ఛగా ఎట్లా చేస్తారు కామెంట్స్ అంటున్నాను. ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది, వాళ్ళు నన్ను వాడుకున్నారు, ఇట్లా వేధించారు, అట్లా వేధించారు. నిజమైన బాధితులు ఎవరైనా ఉంటే వాళ్ళకు వీళ్ళే అన్యాయం చేస్తున్నారు ఇటువంటి వాళ్ళ వల్లే, ఏది నమ్మే పరిస్థితి లేకుండా. నేనేమంటానంటే ఇప్పుడు పురుషులుగానే నేరుగా మహిళలు ఇటువంటి వాళ్ళ మీద నేరుగా వాళ్ళు కానీ ఇటువంటి విమర్శలు చేస్తే అప్పుడు అప్పుడు తట్టుకోగలుగుతారా? అప్పుడు తట్టుకోగలుగుతారా? అరే ఎంత ఫ్యాషన్ అయిపోయిందంటే రోజు ఇవే చూడాల్సి వస్తుంది, రోజు ఇవే మాట్లాడాల్సి వస్తుంది. మరి నిజంగానే నాలాంటి వాళ్ళు ఎన్నో స్పీచ్లలో చదువుకునే దగ్గర నుంచి కూడా ఎన్నో స్పీచ్లలో మాట్లాడినట్లు వీళ్ళ స్వేచ్ఛ, సమానత్వం గురించి, రాజకీయం స్థిర రాజకీయంలో రావాల్సిన అవసరాల గురించి మరికొన్ని మరికొన్ని మరికొన్నిటి గురించి మాట్లాడుకుంటూ వెళ్ళి ఇటువంటి వాళ్ళ సంఖ్య పెరిగి ఇంకా అందరూ ఇలానే ఇంకొక ఇంకొక పురుషుల్ని టార్గెట్ చేసుకుంటూ రకరకాలుగా విమర్శలు, బ్లాక్ మెయిలింగ్లు, లేకుంటే మరొకటో మరొకటో ఇట్లా టార్గెట్ చేసుకొని వాళ్ళ క్యారెక్టర్ని బద్నాం చేసి ప్రయోజనం పొందుదాం అనుకుంటే ఏమైపోవాలి సమాజం? ఏ వ్యవస్థ అయినా ఏమైపోవాలి? ఎందుకు ఇంత బరి తెగింపులో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు ఇంత బరి తెగింపులు? They should prove their calibre. That is in constructive way కదా. Is is the way a minister has to follow? Is is the way? ఒక్క ఆ మంత్రి గారుగానే కాదు, ఎక్కడైనా మహిళలు ఈ ఫీల్డ్ అని కాదు ఆ ఫీల్డ్ కాదు చిన్న చిన్నగా యథేచ్ఛగా వేసేయడమే. బాగా ఉన్నప్పుడేమో ఇప్పుడు నేను అపార్ట్ ఫ్రమ్ this దీని నుంచి పక్కకు వచ్చేసి మిగిలిన ఆయన బాగున్నప్పుడేమో బాగుంటున్నారు, బాగలేనప్పుడు వచ్చేసరికి మధ్య ఒకరిదే తప్ప అనేది ఒకరి మీద నూకేసి పడేస్తూ ఉండడం.
ఇటువంటి రాజకీయాల్లోనే ఇంకో వ్యవస్థలైనా పెరుగుతూ పోతే ఎక్కడ ఇటువంటి వాటికి పోలీస్ స్టాప్? ఏది నిజం ఏది అబద్ధం అని చెప్పి ఎక్కడ తెలుసుకోవాలి? మీడియా కానీ ఇటువంటి మసాలా మీడియా కానీ మంచిగా దట్టించేసి మీడియా వాళ్ళు కానీ ఇట్లాంటివి చెత్త చెత్త ప్రచారం చేసుకుంటూ పోతే చాలా దిగజారిపోయిన విమర్శలు ఇవన్నీ. చాలా ఆశ్చర్యం కలిగించింది ఈ ఈ మేడం మాట్లాడిన మాటలు చూసిన తర్వాత. ఏమాత్రం ఆమోదయోగ్యమైన మాటలు కాదు, ఏమాత్రం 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 ఆమోదయోగ్యం కాదబ్బా స్వామి, సీరియస్లీ.